బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎడం బాలాజీ సతీమణి ఎడం హరిత పర్చూరులోని ఒకటి రెండో వార్డులో తిరిగి వైఎస్ఆర్సీపీ ఎడం బాలాజీ ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు వేయాలని, బాలాజీని అఖండ మెజారిటీతో గెలిపించాలని హుషారుగా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఒగ్గిశెట్టి ప్రసాదు, రాముడు, రామేషు, నాగమణి, మస్తాన్వలి పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలియని సేవకుడు, జనం మెచ్చిన నాయకుడు, సంచలనం బాలాజన సంచలనం, సంచలనం ఎడం బాలాజీ సంచలనం, సంచలనం సృష్టించింది అన్నా మీరాక ఖర్చు.
ప్రజలందరూ కూడా ఒకటి తెలుసుకోవాలి. అత్యంత ప్రజాదరణ కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
పేద బడుగు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు నుంచి ఇంటూరు వరకు ఆర్ఎన్బి రోడ్డు అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నట్లు ఏఈ మైనేని వెంకటకృష్ణారావు తెలిపారు. అమృతలూరు నుంచి ఎలవర్రు మీదుగా ఇంటూరు ఆర్ఎన్బి రోడ్డు అభివృద్ధికి ఎండీఆర్ నిధులు రెండు పాయింట్ తొంభై కోట్లు మంజూరయ్యాయని, ఈ క్రమంలో ప్రొక్లైనర్ సహాయంతో ఎర్త్ వరకు పనులు చేపట్టినట్లు ఏఈ కృష్ణారావు తెలియజేశారు. త్వరలో వైట్ మిక్స్ పనులు కూడా ప్రారంభిస్తామని అన్నారు. ఈ క్రమంలో అమృతలూరులోని ఎలవర్రు రోడ్డు కూడలి వద్ద చిరు వ్యాపారులు, హోటల్ యజమానులు, ఆక్రమణదారులతో సంబంధిత ఆర్ఎన్బి శాఖ అధికారులు చర్చించి మాట్లాడడం జరిగింది.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని చుండూరు మండలం మండూరు, కారుమూరివారిపాలెం, చిన్న గాజులవారు, పెద్ద గాజులవారి గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడారు. ఈ రాష్ట్రంలో ప్రతి గడప గడపకు సంక్షేమ ఫలాలు దళారులు లేకుండా లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు పంపించడం జరుగుతుందని తెలియజేశారు. ఇది ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతోనే సాధ్యమైందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఫ్యాన్ గుర్తుకే వేసి మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిలబడినటువంటి అశోక్ బాబుని గెలిపించవలసిందిగా ప్రజల్ని కోరటమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాలుగు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కన్వీనర్లు, మాజీ వాలంటీర్లు, మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కాపు నేస్తం వస్తుంది, ఈబీసీ నేస్తం వస్తుంది, రైతు భరోసా వస్తుంది. రైతు భరోసా కేంద్రాల వలన రైతులకు ఎంత ఉపయోగమో మీరందరూ కూడా ఆలోచించండి. పెత్తందారులంటే కులం కాదు, పెత్తందారి భావజాలం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే పెత్తందారులు అని చెప్పేసి చెప్తున్నా. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా పెత్తందారులే. పద్నాలుగు సంవత్సరాలు పాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా ఈ పేద వర్గాలకి ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చాడా అని చెప్పేసి మిమ్మల్ని అడుగు. పెదగాదుల వరిలో ఉన్నటువంటి పేద వర్గాలందరితో కూడా అండగా ఉన్నటువంటి కామేశ్వరరావు గారు స్వర్గస్థులయ్యారు. వారి యొక్క కుమార్తె మనకి ఈ గ్రామంలో మన పార్టీకి సంబంధించినటువంటి వర్క్ చేస్తా ఉన్నారు. రాగమంజరి గారు ఈ నియోజకవర్గంలో సోషల్ మీడియా కోఆర్డినేటర్గా పనిచేస్తా ఉన్నారు. ఆడపిల్ల అయినా చిన్న అమ్మాయి అయినా కానీ ఆ అమ్మాయిని తెలుగుదేశం వాళ్ళు ఎన్ని రకాలుగా హింసిస్తున్నా, ఇబ్బందులు పెడుతున్నా కానీ సోషల్ మీడియాలో ఎదుర్కొని పార్టీ కోసం తను పనిచేస్తా ఉంది. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఒక మన యొక్క పార్టీ నాయకులు.
బాపట్ల వైఎస్ఆర్సీపీ నియోజకవర్గంలో కోన చాంబర్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాపట్ల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోన రఘుపతి నిన్న విడుదల చేసిన మేనిఫెస్టో గురించి మాట్లాడారు. రాష్ట్ర భవిష్యత్తుపై తన విజన్తో కూడిన వైఎస్ఆర్సీపీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోను సీఎం జగన్ నేడు ప్రకటించారు. మీ కలలు నా పథకాలు అనే ట్యాగ్ లైన్ తో రూపొందించిన నవరత్నాలు ప్లస్ మేనిఫెస్టోతో వచ్చే ఐదేళ్లలో ప్రతి ఒక్కరి జీవితం మరింత మెరుగుపడుతుందని సీఎం జగన్ పేర్కొన్నారు. మేనిఫెస్టో విడుదల సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ మేనిఫెస్టో అంటే మాకు పవిత్ర బైబిల్, ఖురాన్ మరియు భగవద్గీతతో సమానమని పేర్కొన్నారు.
నా పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేసినటువంటి సందర్భంగా నా తరఫున, బాపట్ల ప్రజలందరి తరఫున, ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం, కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు, నాయకులందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్సీపీ నవరత్నాలు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఐదేళ్ల కాలానికి సంబంధించి విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ప్రజలు ఊహించిన విధంగా ఈరోజు ఈ మేనిఫెస్టో తయారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ఏదైనా ఒక మాట చెప్పారంటే దాని మీద నిలబడి ఉంటారు. ఎంత కష్టమైనా దాన్ని అమలు ఈ అసలైనటువంటి ఈ పథకాల రూపకల్పన ఆ దాంట్లో చేసినటువంటి అనేక మరి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ యువత, చదువుకుంటున్నటువంటి యువత వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని యువతకి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని, దానికోసం ఒక స్కిల్ తిరుపతిలో యూనివర్సిటీ స్థాపించడం, స్కిల్ యూనివర్సిటీని స్థాపించడం, దాంతోపాటుగా ఇరవై ఆరు జిల్లాల్లో స్కిల్ కాలేజీలు ఇప్పటికే మనం ఐదు ఎకరాలు మనం దీనికోసం కేటాయించాం. యాభై కోట్లు దీనికి ఆల్రెడీ నిర్ధారణ అయింది. యాభై కోట్ల రూపాయలతో స్కిల్ కాలేజీ బాపట్లో రాబోతోంది. మన బాపట్ల కాలేజీలో చుట్టుపక్కల చదువుకునేటువంటి యువతకి ఒక నైపుణ్యతతో కూడిన ఒక ఉద్యోగం వచ్చే విధంగా, ఉపాధి దొరికే విధంగా వాళ్ళకి ఒక మెరుగైనటువంటి ఒక స్కిల్ని కూడా మరి నేర్పి మరి ఈరోజు వాళ్ళని బయటికి పంపి విధంగా మరి ఈరోజు నిర్ణయం చేస్తూ స్కిల్ డెవలప్మెంట్.
మాచర్ల పట్టణంలో టీడీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు దారు నాయక్ అధ్యక్షతన నిర్వహించిన గిరిజన ఆత్మీయ సమావేశంలో నర్సరావుపేట పార్లమెంటు టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాచర్ల టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొన్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ అరవై శాతం కేంద్ర నిధులతో నడిచే ట్రైకార్ను సీఎం జగన్ నిర్వీర్యం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఎస్టీ సబ్లా నిధులు దారి మళ్లించడంతో పాటు ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్ని సైతం భర్తీ చేయకుండా ప్రశ్నించిన గిరిజనులపై దాడులు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షులు వజ్రం నాయకు, కరంటోతు పాండు నాయకు, గుందాల నాయకు, శ్రీను నాయకు, జయరాం నాయకు, రామ్ సింగ్ స్వామి నాయక్, రెడ్డి నాయకు తదితరులు పాల్గొన్నారు.
గిరిజన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఈ వైఎస్
ఎందుకంటే నీళ్లు లేవు, ఇబ్బంది పడతా ఉన్నారు, పొలం పనులు లేవు. ఈ సంవత్సరం మరీ ముఖ్యం ఏదైతే కరువు పనులకి, కరువు దినాలు మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. ప్రతి కుటుంబానికి కూడా కరువు దినాలు వంద కంపల్సరీగా ఇవ్వాలి. దాంట్లో ఎక్కువ తక్కువ ఎవరికి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వంద రోజులు కరువు దినాల కింద పనిచేసుకోవచ్చు. దానికి సంబంధించిన పనిచేసిన తర్వాత డబ్బులు కూడా తీసుకోవచ్చు. మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం, ఆ వంద రోజులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పి మీ అందరూ కూడా పాటిస్తా ఉన్నాం. అలాగే ఇందాక వేదిక పైన కూర్చున్నప్పుడు దారునాయక్ గారు చెప్తున్నారు, ఇంకొక పదహారు రోజులు ఉందండి దేనికి అన్న. ఈ పదహారు రోజుల్లో పదహారు రోజుల తర్వాత మేము ఓటేస్తాం మే పదమూడో తారీఖున. కరెక్ట్ గా పదహారు రోజుల్లో ఏదైతే మా
ప్రజలు తమ కాళ్ల మీద తాము నిలబడాలని కోరుకుంటుంది. ఆ నిలబెట్టే ప్రయత్నంలో S C, S T, B C sub plan నిధులను కేటాయించి వాళ్ళకి అనేక రకమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తను వేసే బిస్కెట్ కోసం ఈ ప్రజలు ఎదురు చూడాలని భావించే వ్యక్తిత్వం అతనిది. కాబట్టి ఈ పెత్తందారీ వ్యవస్థనే మీ అందరూ కూడా వ్యతిరేకించి ఈ పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని మీ అందరూ గెలిపించాలని ఈ సమా సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటూ, పెద్దలు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయటం పట్ల కంకణం కట్టుకున్నారు. ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతాన్ని మరి అభివృద్ధి పదంలో నడపాలనే ఆలోచనతోటి వరి వరికపూడిసెల ప్రాజెక్టు అనుమతులు తీసుకొని వచ్చారు. అలాగే అన్ని గ్రామాల్లో కూడా మంచినీటి సౌకర్యం ఏర్పాటు.
గడిచిన ఐదు సంవత్సరాలలో మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి మూడు వేల రెండు వందల తొంభై రెండు కోట్ల నిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖర్చు చేసిందని పల్నాడు జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కుర్రి సాయి మార్కండేరెడ్డి మీడియాకు తెలిపారు. పల్నాడు జిల్లా కారంపూడిలో వైసీపీ నాయకులు పాతూరి రామిరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలు అభివృద్ధి సంక్షేమానికి పట్టం కట్టాలని, కల్లబొల్లి మాటలు చెప్పేవారి మాటలు నమ్మకుండా మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం కల్పించాలని తెలిపారు. ఈ సమావేశంలో ఎంపీపీ బొమ్మిన సావిత్రి అల్లయ్య, జిల్లా Waqf board chairman Sheikh Akbar Jani Pasha, Z P T C Shafi, market yard chairman Kommu Chandrasekhar, మండల పార్టీ అధ్యక్షులు కొంగర సుబ్రహ్మణ్యం, యువజన విభాగం అధ్యక్షులు చిలుకూరి చంద్రశేఖర్ రెడ్డి, రిటైర్డ్ వీఆర్ఓ పలిశెట్టి కోటేశ్వరరావు, పాతూరి రామిరెడ్డి తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
కారంపూడి మండలానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని వచ్చినాయి, ఏంది ప్రతి గ్రామానికి ఎన్ని వచ్చినాయి, సచివాలయం వారీగా ఎన్ని వచ్చినాయి, టోటల్గా నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏందనే విషయాల్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఇక్కడికి రావటం జరిగింది. ముందుగా ఎంపీపీ గారు, మండల కన్వీనర్ గారు షఫీ గారు, చంద్రశేఖర్ గారికి, అలానే అక్బర్ అన్నకి, వచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా ఏమైతే చెప్తుందో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులను, వృద్ధులను, నిరుద్యోగులను ఆదుకోవాలని ఏదైతే చెప్తుందో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించారు. వృద్ధులకు, వికలాంగులకు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారికి, ఈ బ్లడ్ మామూలుగా ఈ కిడ్నీ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళకి పదివేలు ఇవ్వటం అనేటువంటిది డయాలసిస్ కింద, ఇవన్నీ కూడా విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసే కాదా? నిజంగా డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఉంది. ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు జరగాలి కాబట్టి జరుపుతున్నాం కాబట్టి, ఇక్కడ ప్రతిపక్షం ఉంటుంది కాబట్టి, ఈ ప్రతిపక్షానికి తోడు రెండు తోక పార్టీలు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ జరుగుతూ ఉంది. తప్పితే రాజరికమైతే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు మరలా ఏకదమన కంటిన్యూగా రాజుగా చేసి, కానీ ఇది రాజరికం కాదు కదా, ప్రజాస్వామ్యం కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాలు వస్తాయి, ఎలక్షన్ వస్తాయి, ప్రతి వాడు అబద్ధాలు చెప్తాడు. కానీ ఇది కదా నిజమంటే, ఈ నిజాన్ని మనం ఎలా మర్చిపోతాం? కాబట్టి ఇవన్నీ.
నేను కారంపూడి మండలం ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మన ఓటు అనేది ఐదు సంవత్సరాలకి ఒకసారి వేసేది ఓటు. ఆ ఓటు కూడా మనం ఆలోచించి మనకి ఎవరు మంచి చేశారు, చెప్పిన మాట మీద ఎవరు నిలబడ్డారు అని చెప్పేసి మనం అందరం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చాడో పార్టీలకు, మతాలకు, వర్గాలకు తేడా లేకుండా ఈరోజు అందరికీ అర్హత అనేది ఒకటి పెట్టుకొని ఎవరికైతే అర్హత ఉంటుందో ప్రతి ఒక్కరికి సంక్షేమం చేసుకుంటూ వచ్చిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏదో ఎలక్షన్స్ వచ్చాయని చెప్పేసి వాళ్ళు ఈరోజు వచ్చి ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే ఒకటే టీడీపీ వాళ్ళని అడగాలి మీరు, కరోనా సమయంలో రాష్ట్రంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే ప్రతిపక్ష నాయకులు ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు అని మీరు అడగాలి.
విశ్వసనీయత అన్న మాటే ఏ కోసాన లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఎన్నికల మేనిఫెస్టో గురించి మాట్లాడే అర్హత లేదని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తితో కలిసి జగనాసుర రక్త చరిత్ర కరపత్రాలు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాబోయే పదిహేనేళ్లు మద్యం ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిన పనికిమాలిన వ్యక్తి విలువల గురించి మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందని తెలియజేశారు. మూడు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి ఏడాదికి రెండు వందల యాభై రూపాయల చొప్పున ఐదేళ్లకు వెయ్యి రూపాయలు పెంచి ప్రజల్ని మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు జగన్ కి ఉందా అని ప్రశ్నించారు.
ఎన్నికల మేనిఫెస్టో గురించి మాట్లాడే అర్హత లేదు.
మద్యపాన నిషేధం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపాన నిషేధం చెయ్యకపోగా మహానుభావుడు కోట అరవై రూపాయల దాన్ని రెండు వందలు చేసి నాసి రకం మద్యం, జే బ్రాండ్లు నాసి రకం మద్యం ఇచ్చి ముప్పై ఐదు లక్షల మందిని హాస్పిటల్ పాలు చేసి ఐదు వేల రెండు వందల మంది ప్రాణాలు తీసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపాన నిషేధం చేయకపోగా రానున్న భవిష్యత్తులో పదిహేను ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. అంటే రానున్న ఎన్నేళ్ళండి, పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు రాబోయే పదిహేను సంవత్సరాల మద్యం అమ్మంగా వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి దాని మీద ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చి దాని మీద కూడా అప్పులు తీసుకునే దిగజారిన పరిస్థితి. అంటే మద్యపాన నిషేధం అంటే ఇదేనా? అంటే ఇంకా రాబోయే పదిహేను ఏళ్ళు కూడా గ్యారంటీ మేము ఇక చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ప్రభుత్వం భారతదేశంలో ఏకైక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అసలు ఈ మేనిఫెస్టో మళ్ళీ విడుదల చేయడానికి అసలు మీకు సిగ్గుందా? మీకు ఒక మళ్ళీ మేనిఫెస్టోనా? మూడు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నారు, ఎక్కడ? మేము అధికారంలో రాగానే వెంటనే మూడు వేలు ఇస్తా ఉన్నారు, పెంచారా మీరు? సంవత్సరానికి గొర్రెతో ఒక బెత్తడు అన్నట్టు సంవత్సరానికి మీరు రెండు వందల యాభై పెంచి ప్రజల్ని మోసం చేస్తారా? మేము అధికారంలో రాగానే మూడు వేలు ఇస్తాం, మూడు వేలు పెన్షన్ అని చెప్పేసి ప్రజల్ని మాయ చేసి మోసం చేసి కేవలం రెండు వందల యాభై రూపాయలు సంవత్సరానికి పెంచుతారా? ఇది మోసం కాదా? ఆ రోజు మూడు వేలు పెన్షన్ అని మోసం చేశాడు, ఈసారి మూడు వేల ఐదు వందలు ఇస్తాడంట. సో ఇచ్చిన హామీలు ఏ రోజు నెరవే నెరవేర్చుకోలేదు. ఈరోజు సొంత చెల్లెల మీద సొంత చెల్లెల మీద అనేక దుష్ప్రచారాలు, అసత్య ప్రచారాలు.
రాష్ట్ర వ్యాప్తంగా మే ఒకటిని లబ్ధిదారులందరికీ ఇంటి వద్దనే పింఛన్ల పంపిణీ డిమాండ్తో ఆందోళన చేపట్టారు తెలుగుదేశం సీనియర్ నాయకులు. వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు గత నెలలో ముప్పై రెండు మంది అభాగ్యులు ప్రాణాలు తీసిన విషాదం పునరావృతం కావద్దని కుట్రలు ఆపి అవ్వతాతలకు ఇంటికే పింఛను అందించాలని విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం జనసేన నియోజకవర్గ సమన్వయకర్త కొనిచేటి నాగశ్రీను రాయల్ తో కలిసి మరియు బీజేపీ నాయకులతో కలిసి ఈ మేరకు ఆదివారం వినుకొండ పద్నాలుగు వార్డులో ప్లకార్డులతో నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. వాలంటీర్ల పింఛన్ ఇవ్వకూడదని ఎన్నికల సంఘం చెప్పిందే కానీ ప్రభుత్వ అధికారులు ఇవ్వకూడదని చెప్పలేదని గుర్తు చేశారు జీవి. ఇంటికి పింఛన్లు పంపిణీ చేయడానికి గ్రామ, వార్డు, సచివాలయ, పంచాయతీ, రెవెన్యూలో కావాల్సినంత సిబ్బంది ఉన్నారని తెలిపారు.
అర్హులకు పెన్షన్ ఇంటి వద్దనే ఇవ్వాలి, ఇవ్వాలి పెన్షన్ వెంటనే, ఇంటి వద్దనే డోర్ డోర్కి అర్హత ఉన్న పెన్షన్లన్నీ ఇవ్వాలి,
ఇవ్వాలి ఇవ్వాలి అర్హులైన వారందరికీ పెన్షన్లు
ఇవ్వాలి. ఖండించండి వైసీపీ కుట్రలను వెంటనే, ఖండించండి వైసీపీ ప్రభుత్వ కుట్రలు.
ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయాలి. ఇంటి వద్దనే పెన్షన్లని ఖండించండి. వైసీపీ కుట్రను వెంటనే ఖండించండి. వైసీపీ కుట్రను
ఖండించాలి వైసీపీ కుట్రలు వెంటనే ఖండించాలి వైసీపీ కుట్రలు వెంటనే ఇవ్వాలి ఇవ్వాలి ఇంటి వద్దనే పెన్షన్లు.
ఖండించండి, ఖండించాలి. రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి, రాష్ట్రాన్ని లూటీ చేసి ఈరోజు పేద ప్రజలకి పెన్షన్లు అందించే స్థాయి లేకుండా చేసుకున్నారు. నిధులు లేకుండా, అంటే పెన్షన్లకు పంపిణీ చేయడానికి నిధులు లేకుండా చేశారు. ఏ నెల కా నెల లోన్లు బొచ్చ చేతిలో పట్టుకొని అప్పులు ఎత్తుక్కోవడం, మరి పెన్షన్లు ఇవ్వడం. ఈ విధంగా ఈరోజు చివరికి పోయిన నెల చాలా సెంటర్స్లో సరిపోయిన పెన్షన్లకు సరిపోయిన అమౌంట్ వేయలేకపోయిన పరిస్థితి వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రంలో సుమారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు చేసి ప్రజల్ని ముంచేశారు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, పెన్షన్లు ఇంటి వద్ద ఇవ్వకుండా రాజకీయ కుట్ర చేసి, అంటే పెన్షన్లు తీసుకునే వాళ్ళని ఏడిపించి రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ ప్రభుత్వం చూస్తుంది. కావాలని ఇంటికి పెన్షన్లు ఇవ్వకుండా చేస్తున్నారు. వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదని కోర్టు చెప్పింది, కానీ ప్రభుత్వ అధికారులు వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు కదా. విఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓ పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, సెక్రటరీ ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళందరూ డోర్ టు డోర్ వెళ్ళి పంపిణీ చేయాలి పెన్షన్లు. అంతేగాని ఈరోజు ముసలివాళ్ళని అందరినీ పేదల్ని ఇబ్బంది పెట్టడం, పెన్షన్ల కోసం వచ్చి ఎండలో క్యూల్లో నిలబడి ఈరోజు ఎండలో ఇబ్బంది పడి ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దని మేము కోరుతున్నాము. అవసరమైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని మార్చాలా, డీజీపీ డీజీపీని మార్చాలా. వీళ్ళిద్దరిని మారిస్తేనే ఈ రాష్ట్రాన్ని పట్టిన శని వదిలిద్ది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయిపోయాడు, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. రేపు జూన్ నాలుగో తారీఖు తర్వాత నూట యాభై ఐదు నుండి నూట అరవై సీట్లతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోతుంది. పెన్షన్లు డోర్ టు డోర్ ఇవ్వాలా.
ప్రవాసాంధ్రులపై జగన్ రెడ్డి ప్రభుత్వం వేధింపులు మానుకోవాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు డిమాండ్ చేశారు. ఈపూరు, శావల్యపురం మండలాల నుంచి పదహారు కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరాయి. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఈపూరు మండలం అగ్నిగుండాల నుంచి పదమూడు కుటుంబాలు, శావల్యపురం నుంచి మూడు కుటుంబాలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాయి. ఈ సందర్భంగా మాట్లాడిన జీవి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన ఎన్ఆర్ఐల చొరవను అభినందించారు. ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వంలో వారికి సముచిత గౌరవం ఉంటుందని తెలిపారు. వెనుకబడిన ప్రాంతంలో అభివృద్ధి వారి సహాయ సహకారాలు తీసుకుంటామని తెలిపారు.
Sir ready sir.
అగ్నిగుండాల SC colony నుండి వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలోకి ఈరోజు పదిహేను కుటుంబాలు చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. చిలకల ప్రదేశోబు, అలాగే మరేబాబు, కోట ఏసోబు, కోట బాబు, కోట నాగేంద్ర బాబు, నంబూరి దానబాబు, కోట హనోకు, కోట అనిలు, ఇలా అట్లే వినుకొండ లింగరాజు, వీళ్ళందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జంగా కృష్ణమూర్తి గారు ఎమ్మెల్సీ గారికి, మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు గత ఐదు సంవత్సరాల నుండి అభివృద్ధి ఎక్కడ జరగలేదని, ఎస్సీ కాలనీలో పేదలకు అసలు ఇల్లు ఇవ్వలేదని, అభివృద్ధి అందలేదు అని ఈరోజు ఒక ఆవేదనతో గతంలో చంద్రబాబు గారి పాలనలో ఆ కాలనీలో ఎస్సీ కాలనీలో అభివృద్ధి జరిగిందని, మళ్ళీ చంద్రబాబు గారి పాలన ఎన్డీఏతోటే అభివృద్ధి బాగుంటుందని నమ్మకంతో ఈరోజు మళ్ళీ పార్టీలో చేరినందుకు వారందరికీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వీళ్ళందరినీ కూడా గ్రామం యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నా. అలాగే తెలుగుదేశం పార్టీని కూడా ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళందరినీ కోరుకుంటూ, కష్టపడి పనిచేసే వాళ్ళకి మంచి ప్రాధాన్యత ఉంటుంది, గౌరవం ఉంటుంది తెలుగుదేశం పార్టీలోని మీ అందరికీ మనవి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.